మన ఆలోచనలు, మన భావాలు మన వాస్తవాన్ని క్రియేట్ చేస్తున్నాయి. ఆలోచనలు భావాల్ని కలిపితే మన ఉనికి స్థితి అంటాము. మన పర్సనాలిటీ, మన స్టేట్ ఆఫ్ బీయింగ్, అంటే మనం ఎలా ఉన్నాం మనతో మనము అన్నది. అంటే ఈరోజు మన ఉనికి ఏంటి, మనం ఎటువంటి భావాలను కలిగి ఉన్నాము, ఎటువంటి అభిప్రాయాలను కలిగి ఉన్నాము, ఎటువంటి నమ్మకాలను కలిగి ఉన్నాము, అదంతా కలిపితే మన స్టేట్ ఆఫ్ బీయింగ్ అంటారు. మనం ఎలా ఉంటే, మన ఆలోచనలు, మన భావాలు, మన నమ్మకాలు ఎలా ఉంటే అదే ఉనికి స్థితి. మన బాహ్య ప్రపంచం కూడా అలాగే ఉంటుంది. కాబట్టి ఈ ఉనికి స్థితిని మార్చాలి అంటే మన ఆలోచన, భావాలు, నమ్మకాలు అన్నింటినీ మార్చాలి. సంకల్పం ఉంది, ఒకటి కావాలి అంటూ సంకల్పము ఆగిపోకుండా, సంకల్పం అటు ఇటు వెళ్లకుండా, అంటే వేరే వెనటి మీద మన శక్తిని, సంకల్పం ఎక్కడ, సంకల్పం ఎప్పుడు మనం సంకల్పిస్తామో దాని మీద మన దృష్టిని పూర్తిగా ఉంచగలిగితే అప్పుడు మన శక్తి అక్కడికి వెళ్ళి అది మేనిఫెస్టేషన్ అవుతుంది. అయితే సంకల్పం ఉన్నా మన ఉనికి స్థితి ఎన్నో రకాలుగా అటు ఇటుగా ఉన్నప్పుడు సంకల్పం మీద మన దృష్టి ఉండదు, మన ఉనికి స్థితిని బట్టి మన దృష్టి ఉంటుంది. కోరిక బలమైనప్పుడు దాని గురించి మనం యాక్షన్ తీసుకుని సంకల్పం పెట్టుకుంటాం.